నమస్కారం విక్రమాదిత్య గారు.
సూర్యోస్మి తల్లి.
సార్, ఇంట్లో ఏదైనా దోషం ఉన్నా సరే, మనుషులకు ఏదైనా దోషాలు అంటుకున్నా సరే యంత్రాలు అనేవి వాడుతూ ఉంటారు. అంటే వాస్తు యంత్రాలు అని చెబుతూ ఉంటారు. ఏదైనా దోషం ఉన్నా పోతుంది అని చెప్పి. నిజంగానే ఇంట్లో ఏదైనా కానీ, ఇంట్లో మనుషులకు ఏదైనా దోషం ఉన్నా సరే ఈ యంత్రాల మూలంగా ఈ దోషాలు అనేవి తొలగిపోతాయి అంటారా?
యంత్రం అంటే ఏంటో మాకు ముందు ఫస్ట్ ఒక అవగాహన కావాలి. యంత్రము అంటే ఏంటి?
అంటే పూజించి మంత్రించి చేసిన యంత్రాలు అట్లా అంట.
ఇప్పుడు మనల్ని రికార్డ్ చేస్తున్నది యంత్రమేనా?
అవును, కెమెరా.
మనం ఎక్కడికైనా వెళ్ళాలి అంటే మనల్ని తీసుకెళ్లే వాహనం
యంత్రం.
కరెంటు పోయింది తిరిగే జనరేటర్ అంటే యంత్రము అనే దానికి అర్థం ఉంది.
యంత్రమే.
నియమిత పరిధిలో రొటేట్ అవ్వడం ద్వారా, చలనం ద్వారా శక్తిని పుట్టించుతూ మనల్ని గమ్యాలకు చేర్చేది, మన అవసరాలను తీర్చేది యంత్రం. ఇప్పుడు కెమెరా పనిచేస్తుంది కాబట్టి రికార్డ్ అవుతుంది. అంటే యంత్రంలో ఏదో ఇబ్బంది వచ్చింది అంటే అక్కడ అమెరికాలో ఎక్కడో ప్రాబ్లం రావడం వల్ల పోయింది. ఇక్కడ మన దేహం కూడా ఒక యంత్రమే. అలాగే ఇప్పుడు మనం మాట్లాడుకునేవి వాస్తు యంత్రాలు, లక్ష్మీ యంత్రాలు. ప్రధానంగా మనకి శ్రీ యంత్రం, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలంటే శ్రీ యంత్రము అనే ఒక యంత్రం అంటే బిందు, త్రికోణం, వృత్తం, షట్కోణం అంటే కొన్ని కలయిక అమరికలు, జియోమెట్రికల్ గీతల్ని అనుసంధానం చేయడం ద్వారా ఒక శరీరం తయారవుతుంది. అంటే మన దేహానికి కాళ్ళు, చేతులు, కళ్ళు, చెవులు ఎలాగో యంత్రానికి కూడా అంటే ఒక రాగి రేకు మీద కొన్ని ప్రమాణాలతో కూడినటువంటి నిలువు గీతలు, అడ్డగీతల యొక్క కలయిక, బిందువు యొక్క సమూహం, వృత్తాల యొక్క అమరిక ఒక యంత్రం అవుతుంది. మంత్రం అంటే దైవం మంత్రాధీనం. ఏదైనా ఒక దేవత దేని ఆధీనంలో ఉంటుంది? మంత్రాధీనంలో ఉంటుంది. ఈ మంత్రం ఎక్కడుంటుంది? యంత్రం యొక్క అమరికలో ఉంటుంది. దైవం మంత్రాధీనం అంటే ఏ భగవంతుడైనా సరే ఏదో ఒక మంత్రానికి ఆధీనంలో ఉంటారు. శ్రీమాత్రే నమః అంటే అమ్మవారు, ఓం నమో నారాయణాయ విష్ణుమూర్తికి సంబంధించిన మంత్రం, ఓం నమః శివాయ శివాయ నమః అంటే ఆ భగవంతుడు ఈ మంత్రం యొక్క ఆధీనంలో ఉన్నారు. యంత్రం, ఈ మంత్రం యంత్రం యొక్క ఆధీనంలోకి వెళ్ళిపోతుంది. జియోమెట్రికల్ సింబల్స్ నుంచి ఆ మధ్యలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్థానాన్ని ఏర్పాటు అంటే కళ్ళు శిరస్సుకి ఉండాల్సిన స్థానంలో ఉన్నాయి కాబట్టి బాగుంది ఆకారం. అలాగే యంత్రానికి బిందువులో ఎవరు ఉండాలి, ఏ దేవత ఉంటుంది? బిందు త్రికోణ వృత్తంచ షట్కోణం వృత్తయుగ్మకం అని ఒక యంత్రానికి ఒక దేహాన్ని ఇవ్వడం జరుగుతుంది.
ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉంటే అది యంత్రం యొక్క దేహం. దాంట్లో మంత్రాలను పెట్టడం ద్వారా దాంట్లో వైబ్రేషన్స్ వస్తాయి.
ఓకే.
అంటే ఒక సాఫ్ట్వేర్ ఎలా అయితే కోడింగ్స్తో అనుసంధానం చేస్తే సిస్టమ్ తయారవుతుందో ఇది కూడా అంతే.
రన్ అవుతుంది.
ఇవి పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు దాంట్లోంచి ఒక శక్తి అనేది ఉద్భవిస్తూ ఉంటుంది. దానికి జపం చేయడం ద్వారా, మంత్రాలలో ఉన్న శక్తిని ధారపోయడం ద్వారా యంత్రం శక్తివంతంగా తయారవుతుంది. అంటే మనకి షాపుల్లో దొరుకుతాయి యంత్రాలు. వాళ్ళు పర్ఫెక్ట్ కొలతల్లో, అంటే యంత్రానికి దేహానికి కొలతలు ఉంటాయి, సైజెస్. మనం లక్ష్మీ యంత్రం పెట్టాలనుకున్నప్పుడు లక్ష్మీదేవికి అనుసంధానంగా ఉండే సంఖ్య ఏది, సూర్యుడికి అనుసంధానంగా ఉండే సంఖ్య ఏది, గురుడికి సంబంధించిన సంఖ్య ఎంత, ఆ ప్రమాణాలతో అంటే 2 × 2, 3 × 3, 5 × 5, 6 × 6 ఇలా ప్రమాణాలు ఉంటాయి. విక్రమాదిత్య అనే ఈ యంత్రానికి ఉన్న కొలతలు 5 అడుగుల 6 అంగుళాలు. ప్రభాస్ అనే యంత్రం దాని హైట్ 7, 6 ఇలా.
6 అంగుళాలు.
అంటే వాళ్ళకి కేటాయించిన సైజులో అది లేకపోతే మనం ఆ రక్తి రాదు. చిరంజీవి గారు ఒక యంత్రంలా చూసుకుంటే ఆయన హైటు, ఆయన మూమెంట్స్ దానికి అనుసంధానంగా ఉంటాయి. అప్పుడు బాగున్నప్పుడే ఆ పవర్ బయటకు వస్తుంది. దానికి తగ్గ సాధన. అంటే మనం ఒక యంత్రం తయారు చేసాం, 3 3 సైజుతో ఒక యంత్రాన్ని తయారు చేసి అందులో ఆ దేవతకు సంబంధించిన గీతలు గీసాం, దాంట్లో ఆ దేవతకు సంబంధించిన మంత్రాన్ని లిఖించాం.
మంత్రం.
అప్పుడు దాన్ని చాంట్ చేయడం ద్వారా శక్తిని కాపర్ షీట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా అది వైబ్రేట్ అయ్యి ఒక ఫ్రీక్వెన్సీని క్రియేట్ చేస్తుంది. అప్పుడు ఆ వాతావరణం దానికి తగ్గట్టుగా మారిపోతుంది. దీనికి చాలా పరిపక్వత, సాధన అవసరం. అవే మనం ఋషులు అయ్యేది దాన్ని దర్శించి ఈ మనిషికి ఈ లోపం ఉంది, ఈ యంత్రాన్ని మెడలో ధరించడం ద్వారా ఆ లోపం సరిచేయబడుతుంది. స్టమక్కి సంబంధించిన ఇబ్బందులు, పొట్ట మీద ఏ గ్రహం యొక్క ఆధిపత్యం ఉందో చూసి దాన్ని ఒక రాగి రేకు మీద ఆ మంత్రాన్ని ఆ జియోమెట్రికల్ లైన్స్ గీసి దాంట్లో అనుసంధానం చేసి జపం చేసి దారపోసి తాయెత్తులో పెట్టి జబ్బకు కట్టడం కానీ మెడలో వేయడం కానీ జరుగుతుంది.
అవును.
ఇప్పుడు నా మెడలో ఉంటుంది ఇది. ఇది మహాసౌర యంత్రం. నేను సూర్యోపాసనలో ఉన్నాను. సూర్యుడి యొక్క అనుగ్రహం కోసం దీన్ని సొంతంగా జియోమెట్రికల్ లైన్స్ గీసుకుని బిందు త్రికోణ వృత్తం షట్కోణం వృత్తయుగ్మకం అని ఇది అరుణ యంత్రం అనమాట. సూర్యుడి యంత్రం ఎలా ఉండాలి, దానికి ప్రమాణాలు బిందువు, త్రికోణము, వృత్తము, షట్కోణము, ఇలా ఆ ప్రమాణాల్లో ఆ యొక్క మంత్రాలని ఆదిత్య హృదయాన్ని బీజాక్షరాలుగా మలిచి నేను ఇందులో నిక్షిప్తం చేసుకున్నాను.
అంటే చాలా రీసెర్చ్ చేసి సొంతంగా నేను ఇది సొంతంగా తయారు చేసుకున్నాను.
అంటే అది మీరు చేసుకున్నదేనా అండి? వావ్!
అంటే దాన్ని సాధన చేయడం ద్వారా సొంతంగా తయారు. ఇది మహాసౌర యంత్రం, ఇది మార్కెట్లో దొరకదు.
హ్మ్.
అలాగే అంటే మీకు దగ్గర గురువులు ఉంటారు, వాళ్ళని అడిగి చిన్న చిన్న రాగి రేకుల మీద మంత్రాలు రాసుకుని ప్రయోగం చేసుకుని ధరించవచ్చు. మీకు మీరే డివైన్ ఎనర్జీ ట్రాన్స్ఫరబుల్, వాటర్తో ట్రాన్స్ఫర్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ యంత్రం తయారైపోయింది. దీనికి నేను సూర్య గాయత్రి అని ఉంటుంది, ఆ మంత్రాన్ని 1,00,000 జపం చేసి ఆ శక్తిని దీంట్లోకి ఇన్సర్ట్ చేశాను. ఇది దీంట్లో శక్తివంతమైంది.
హ్మ్.
ఇలా యంత్రాలని, శ్రీచక్రాలని శక్తివంతం చేసుకుని వాటిని మనం ఉన్న ప్లేసుల్లో వాస్తు దోషాలు ఉంటాయి, వాస్తుకి మత్స్య యంత్రం అని అవి చేతితో లోపాలు లేకుండా లిఖించాలి.
ఇంజెక్ట్ చేసుకోవాలి.
షాపుల్లో దొరికేస్తూ ఉంటాయి, కొనుక్కుంటే అవి కొనుక్కున్నట్టే ఉంటాయి.
హ్మ్. అవును.
దానికి మనం జపాలు చేయించాలి, అధివాసాలు చేయాలి. అంటే ఒక యంత్రాన్ని తయారు చేసేస్తే సరిపోదు.
హ్మ్.
కెమెరా తయారు చేశారు, అది పని చేయాలంటే బ్యాటరీ కావాలి, దాంట్లో పవర్ ఉండాలి, చాలా రకాల సాఫ్ట్వేర్స్, కోడింగ్స్ ఇవన్నీ పెట్టిన తర్వాత పరిపక్వంగా తయారవుతుంది.
అంతే కదా!
అంత శ్రద్ధగా చేసేవాళ్ళు మనకు దగ్గరలో ఉంటే, పూర్వం యంత్రాలను చేతులతో చెక్కేవారు, ఇప్పుడు మిషన్స్ వచ్చినాయి.
అవును.
ఆ కొలతలు అవి పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు యంత్రంలోంచి అద్భుతమైనటువంటి శక్తి ఉద్భవిస్తుంది, ఎలాంటి సందేహం లేదు. కెమెరా పనిచేస్తుంది, తయారు చేసిందే అంటే యంత్రమే కదా, అది పనిచేస్తుంది.
అవును.
ఇది కూడా పనిచేస్తుంది. ఆ భక్తి శ్రద్ధలతో తయారు చేసేవాళ్ళు మన దగ్గర ఉన్నారో లేదో చూసుకుని చేయించుకోవడం ద్వారా మనం ఎంతో కొంత సాధన చేసే శక్తిని దారిపోయడం ద్వారా యంత్రాలు పనిచేస్తాయి. ఇదేమో మూఢనమ్మకం కాదు.
చాలా చక్కటి ఎగ్జాంపుల్స్‌తో మాకు చాలా చక్కగా చెప్పారు గురూజీ. ధన్యవాదాలు.
సూర్యోస్మి తల్లి.